అందరికీ నమస్కారం. నేను K S K Wesley, chairman A P G S W S E R P F J A C, Andhra Pradesh గ్రామ సచివాలయం వార్డు సచివాలయం Employees Rights Protection Federation Joint Action Committee. ఈ ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఈఆర్పిఎఫ్ జేఏసీలో ఇరవైకి పైగా స్టేట్ లెవెల్ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అసోసియేషన్స్ సభ్యులుగా ఉన్నారు. సో దీంట్లో భాగంగా ఈరోజు ఏపీ జిఎస్డబ్ల్యూఎస్ ఈఆర్పిఎఫ్ జేఏసీ అనకాపల్లిలోని మన యొక్క కలీగ్, మన యొక్క సహచరులు చనిపోయి ఉన్నారు, వెల్ఫేర్ సెక్రటరీ నూకరాజు గారు. సో ఆయన ఇన్సిడెంట్లోని మన టీం మెంబర్స్ ఈరోజు వెళ్ళి అక్కడ సహచరులతో మాట్లాడి అక్కడ క్యాండిల్ మార్చ్లో పార్టిసిపేట్ చేసి రావడం జరిగింది. సో దాని అనుగుణంగా నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు టైటిల్లో చూసినట్టుగా మరణం, ప్రభుత్వ ఉద్యోగాలు చేయడానికి వచ్చింది ప్రజలకు సర్వీస్ చేయడానికి, కుటుంబాలుగా సపోర్ట్లో ఉండడానికి, మనం కుటుంబాలకి దన్నుగా ఉండడానికి, చనిపోవడానికి కాదు. ప్రజల్ని సేవ్ చేయడానికి, మన ఫ్యామిలీస్ని సేవ్ చేసుకోవడానికి, మనకు మనం ఎస్టాబ్లిష్ అయ్యి స్ట్రాంగ్గా ఉండడానికి. సో ఈరోజు నేను మాట్లాడుతున్న టాపిక్ మరణం అండి. నూకరాజ్ గారు వార్డ్ వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీగా జోన్ సెవెన్ జీవీఎంసీలో వర్క్ చేస్తున్నారు. ఆయన హార్ట్ ఫెయిల్యూర్తో ఇరవయో తేదీన చనిపోయారు అనేది మనకి తెలిసిన విషయమే. సో దానికి సంబంధించి మన వాళ్ళు నిరసనలు తెలుపుతున్నాము. మేము కూడా కండ మేము కూడా ఈ యొక్క హ్యాప్హాజర్డ్ వర్క్ అండ్ వర్క్ ఎన్వైరన్మెంట్ అంటే ఎగుడు దిగుడులుగా ఉన్న ఈ వర్క్ ఎన్వైరన్మెంట్లో ఉన్న సంగతుల విషయంలో మేము కూడా నిరసన తెలుపుతున్నాం. అయితే ఇది ఇది ఫస్ట్ థింగ్ కాదు, ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు, ఇది లాస్ట్ది కూడా అవ్వదు ఫర్ షూర్. సో రీసెంట్గానే ఇంకా ఈ వీక్లోనే ముగ్గురు స్టేట్ వైడ్గా ముగ్గురు సచివాలయ ఎంప్లాయీస్ చనిపోవడం జరిగింది. అది బిఎల్ఓ వర్క్ ప్రెషర్స్ వల్ల అవనండి, election work related works pressures వల్ల అవనండి, ఇంకో దాని వల్ల ఇంకో దాని వల్ల అవనివ్వండి. ఓకే అండి, ఇప్పుడు నేను ఒక నాలుగు ఐదు అంశాల మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను క్విక్గా. ఫస్ట్ థింగ్, జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క యావరేజ్ ఏజ్ వచ్చేసి twenty six twenty seven years అండి. ఇరవై మూడు సంవత్సరాల వాళ్ళు ఇరవై సంవత్సరాలకు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ అయిపోయి. ట్వంటీ సిక్స్ ఇయర్స్ అనేది average age. Forty years forty five plus వాళ్ళు కూడా ఉన్నారు. So twenty six twenty seven years average ఉన్న వయసులో ఉన్న వాళ్ళు ఇన్ని డెత్స్లోని ఇన్ని డెత్స్ ఈ కమ్యూనిటీలోని లక్ష ముప్పై ఐదు వేలుగా ఉండేవాళ్ళు ముందు ఇప్పుడు లక్ష పాతిక వేలు ముప్పై వేలు దాకా ఉన్నారు. ఇన్ని డెత్స్ మేబీ సూసైడ్స్ ద్వారా అవనివ్వండి, యాక్సిడెంట్స్ ద్వారా అవనివ్వండి, లేకపోతే హెల్త్ ఫెయిల్యూర్ వల్ల అవనివ్వండి, కార్డియాక్ are brain failures వల్ల ఎందుకు అవుతున్నాయి అనేది అది ఒక ఫస్ట్ ప్రైమరీ క్వశ్చన్ అండి.
అకాల మరణాలు అంటారు వీటిని. అంటే అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు బ్రతికి చనిపోవడం, సంపూర్ణ జీవితం జరిపి, that is a different thing. Middle of the ఏజ్లో, నడి యవ్వనంలో ఉన్నప్పుడు అకాల మరణాలు ఈ యొక్క కమ్యూనిటీలో, ఈ యొక్క జిఎస్డబ్ల్యూఎస్ అనే ఈ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న ఈ యొక్క ఆ, సమూహమైన ఎంప్లాయీస్లో, యవ్వనస్తుల్లో, పర్మనెంట్ అయిపోయిన ఉద్యోగుల్లో ఎందుకు జరుగుతున్నాయి? There has to be an exercise done on this one. వాళ్ళ ప్రభుత్వం వర్క్ చేయడం ఇష్టం, మరి కుదరకపోతే, లేకపోతే ఇంకో అదర్ ఏజెన్సీస్ అయినా ఎవరైనా సరే దీని మీద చేయాల్సిన అవసరత ఉంది. ఏజ్ ఎంత, ఏజ్ చూస్తే తక్కువ, డెత్ రేట్ చూస్తే ఎక్కువ. నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగులు చనిపోవడము, సూసైడ్ చేసుకోవడము, అకాల మరణాలని ఇదే this the first time we're listening since the last మన ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మన ఈ వ్యవస్థ వచ్చిన దగ్గర నుంచి ఈ కమ్యూనిటీలోనే చూస్తున్నాం. So this the first thing. Second thing, అసలు ఈ ఈ కమ్యూనిటీలోని జిఎస్డబ్ల్యూఎస్లో ఎన్ని డెత్లు అయ్యాయి ఇప్పటికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే, జాయిన్ అయిన దగ్గర నుంచి ఏమైనా రికార్డ్ ఉందా? ఎవరైనా మెయింటైన్ చేస్తున్నారా? అకౌంటబిలిటీ ఉందా? లేదా జస్ట్ సర్వీస్ చేయించుకోవడం, క్యాండిడేట్ మిస్ అయితే వెంటనే రీప్లేస్మెంట్ ఎక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చుకోవడం, లేకపోతే ఇంకో క్యాండిడేట్తో చూసుకుని వెళ్ళిపోవడం, ఇలాగే జరుగుతున్నది. No, is there no account is there any accountability for the life of an employee, a permanent employee of the state government of Andhra Pradesh? So ఎన్ని డెత్స్ జరిగాయి, వాటి ఏ కాంటెక్స్ట్లో జరిగాయి, లేకపోతే ఏంటి అసలు మొత్తం ఓవరాల్గా జిఎస్డబ్ల్యూఎస్ కమ్యూనిటీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఎన్ని డెత్స్ జరిగాయి? ఇది ఒక సెకండ్ ఐటమ్ అండి. థర్డ్ దానికి వచ్చినప్పటికీ రీజన్స్ ఆఫ్ డెత్స్ అసలు ఎందుకు జరుగుతున్నాయి? ఓకే, ఎ- ఎవరు ఏ రిపోర్ట్ దీనివల్ల అసలు ఎన్ని అయ్యాయో తెలియలేదు, ఎన్ని అయ్యాయో బయటికి రావట్లేదు. That is a different thing. బయటికి రావట్లేదు ఇన్ సెన్స్ ఒక ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్ లేదు. ఇంకా నెక్స్ట్ రీజన్స్ అసలు ఎందుకు జరుగుతున్నాయి? మనకి తె- మనకి మనకి చాలా వరకు మనం చూస్తున్నాము డెత్స్ని మనము మనం ట్రాక్ చేయలేము కదండి. మనకు మనము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో నుండి there has to be an official tracking on these deaths, first thing. Second thing, reason ఎందుకు అని అంటే, రీజన్ ఏంటి మనకు తెలిసినవి, మనం ఐడెంటిఫై చేసిన మేజర్లీ కామన్ రీజన్స్ ఏంటి అంటే జనరల్గా ఉన్నాయి. వన్, అన్డిఫైన్డ్ వర్క్ స్ట్రక్చర్ అండి. ఈ వర్క్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, సర్టన్ లైన్ డిపార్ట్మెంట్ కోసం మీరు మనం రిక్రూట్ అయ్యి ఉండి, సర్టన్ లైన్ డిపార్ట్మెంట్ వర్క్స్ అనేది మనం రిక్రూట్ చేయబడి ఉండి దానికోసమని ఆ సర్టన్ లైన్ డిపార్ట్మెంట్ వర్క్స్ తప్ప మిగిలిన అన్ని చేయడం అనేది ప్రధానమైనది nature of work or work structure. అంటే thirty seven, thirty four, thirty five డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఏ వర్క్ అయినా ఎప్పటి నుంచి ఏ టైంలో వస్తుందని ఒక డిఫైన్డ్ వర్క్ స్ట్రక్చర్ ఒక పర్టికులర్ డిపార్ట్మెంట్ అనేది లేకుండా ఎటు నుంచి అయినా వచ్చే దాంట్లో హ్యాప్‌హజార్డ్ వర్క్ ఎన్వైరన్మెంట్ అంటారు దీన్ని. Unstructured work environment, undefined work environment. So work load is highly fluctuating.
సో ఈ heavy work loads, highly fluctuating work loads ఉన్న టైంలోని ఉన్న, highly fluctuate in the sense more more over on the raising side, పెరిగే వర్క్ లోడ్ పెరిగే ఎటు నుంచి వస్తుంది, ఏ డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది అనేది తెలియదు. Uncontrollable, unstructured work load and work fluctuations, undefined stream, common pool, V S W S common pool అనే డిపార్ట్మెంట్ ఏదైతే క్రియేట్ చేయడం జరిగిందో, ఆ క్రియేట్ చేయబడిన డిపార్ట్మెంట్ మనం జాయిన్ అయిన ఆరు నెలల తర్వాత క్రియేట్ అయిన డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్లోనే అన్స్ట్రక్చర్డ్ వర్క్ ఎన్వైర్న్మెంట్ వల్ల, వర్క్ ఎన్వైర్న్మెంట్ ఉండడం వల్ల, అసలు ఆ డిపార్ట్మెంట్ ఉండడం వల్ల that is the issue. Line డిపార్ట్మెంట్లో ఎవరి దాంట్లో వాళ్ళు వర్క్ చేసి ఉంటే seventy third seventy fourth amendment ప్రకారం, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్స్ ప్రకారం ఇష్యూ ఉండదు. ప్రజలు సుఖంగా ఉంటారు. ప్రజలకి మంచి ఇళ్ళకెళ్ళి డోర్ నాక్ చేసే సర్వీసే ఇవ్వవసరం లే. మన జాబ్ చార్ట్స్ ప్రకారం, పవర్స్ ప్రకారం మనం జూ చేస్తే that will be more that will be a greatest service to this nation of India through the seventy third and seventy fourth amendment, local self government. అది మాత్రం జరగనివ్వట్లే. That is not happening. దానికి తోడు ఇదంతా కామన్ పూల్గా వేసి హ్యాప్ హ్యాజర్డ్ వర్క్ అసైన్మెంట్తోని, హ్యాప్ హ్యాజర్డ్ లోడింగ్తోని you are affecting the lives of the people. So that is the thing అండి. సెకండ్ రీజన్ సెకండ్ రీజన్ వచ్చేసరికి ట్రాన్స్ఫర్స్ పాలసీ లేదు. ట్రాన్స్ఫర్స్ మొన్న జరిగాయి జనరల్ ట్రాన్స్ఫర్స్లోని there is no policy guidelines, transfer so and so guidelines, seniority list, లేకపోతే ఇంకొకటి రోస్టర్, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. There is no policy for I'm specifically I'm talking about G S W S employees. లక్షా పాతిక వేల మంది ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్ పాలసీ లేదు. దానివల్ల ముప్పై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఎలా పడితే ఎఫెక్టివ్ మెథడ్లో ట్రాన్స్ఫర్స్ మోడల్ రన్ అవ్వలే. దీని మీద ఇష్యూస్ రైజ్ రైజ్ చేసాము. <clears throat> G O G O number M S number five G S W S department తరపు నుంచి, మా అసోసియేషన్ తరపు నుంచి మేము హైకోర్టులో పిటిషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది to stop that G O implementation అనేది, రేషనలైజేషన్ అండ్ ట్రాన్స్ఫర్స్ అనేది అనమాట. సో ఇది దీనివల్ల యాక్సిడెంట్లకు గురవడం, దూరం నుంచి <clears throat> ప్రయ దూరం నుంచి ట్రావెల్స్ ఎక్కడ పడితే ఎవ్రీడే దానివల్ల ఇబ్బందులు ఫేస్ అయ్యి యాక్సిడెంట్స్ గురవడం, ట్రావెలింగ్ అనేది ఇష్యూతోని this is another reason. Third reason వచ్చేసరికి లీవ్స్ ఇష్యూ అండి. లీవ్స్, సెలవులు మనము అవసరమైనప్పుడు పెట్టుకుంటాము. మనకి పదిహేను సెలవులు ఉన్నాయి, క్యాజువల్ లీవ్స్ మాత్రం ఫిఫ్టీన్ ఉన్నాయి సంవత్సరంలోని. మనకి అవసరతలో ఉన్నప్పుడు తీసుకోమని ఉన్న arrangement leave. Okay fine. So leaves మనకు అవసరమైనప్పుడు, especially when you are feeling extreme stress on yourself, మీ మీద మీరు స్ట్రెస్గా ఫీల్ అవుతూ మీ హెల్త్ మీకు డ్యామేజ్ అవుతుందని అను అనుకునేటప్పుడు మీరు ఒకటో రెండో రోజులో మూడు రోజులు లీవ్ అడుగుతున్నప్పుడు, ఆ రోజు ఆ అవసరత టైంలో మీకు లీవ్ రా రాలేనప్పుడు There is no point. ఆ లీవ్ అనే అలొకేషన్ అక్కడ ఉండి దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోలేని పరిస్థితి ఉంటే ఆ లీవ్ అనే అలొకేషన్ ఉండడం వల్ల మీకు ప్రయోజనం ఏం లేదు. ఇప్పుడు ఈ కేసెస్లో ఏ డె డెత్స్ ఏదైతే చూస్తున్నామో మనం చాలాసార్లు అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళ అవసరతలో, వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ హెల్త్కి అవసరతలో ఉన్న సమయంలో లీవ్ అప్లై చేసినప్పుడు రిజెక్ట్ చేసిన సిచ్యువేషన్స్, ఇవ్వని నిరాకరించిన సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి బ్రెయిన్ ఫెయిల్యూర్ అయ్యో హార్ట్ ఫెయిల్యూర్ అయ్యో చనిపోయిన ఇన్సిడెంట్స్ రికార్డ్స్లో ఉన్నాయి. Okay, what actually the leave rules? మన లీవ్ రూల్స్ మన లీవ్ రూల్స్ అనేవి ఉన్నాయి కదా. ఏదో డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ కోసం మనం ప్రిపేర్ అయిపోయి ఓపెన్ బుక్ ప్రిపేర్ కూడా కాదు, ఓపెన్ బుక్ చూసి క్వశ్చన్కి ఆన్సర్ చేసి వెళ్ళడం కాదు. లీవ్ రూల్స్ ఏం చెప్తున్నాయి? Nineteen thirty three leave rules, పంతొమ్మిది వందల ముప్పై మూడులోనే లీవ్ రూల్స్ అనేవి ఉన్నాయి. ఏం చెప్తున్నాయి actually? I I just read out only one sentence, ఎందుకంటే ఇది అవేర్నెస్ కోసం అని నేను చెప్తున్నా. It has refusal, leave గురించి మాట్లాడదులే. It has refusal of this leave should not normally be refused unless such refusal is absolutely necessary in the exigencies of service which should be recorded. ఎంప్లాయీకి అవసరత ఉన్నప్పుడే లీవ్ అప్లై చేసుకుంటారు, జనరల్గా దాన్ని రిజెక్ట్ చేయకండి. Such unless such refusal is absolutely necessary, నిజంగా తప్పనిసరిగా రెఫ్యూజ్ చేయాలి, అక్కడ వర్క్ నీడ్ ఉంది అన్నప్పుడు మాత్రమే రెఫ్యూజ్ చేయాలి. ఆ యొక్క ఎక్సిజెన్సీస్ ఆఫ్ వర్క్, ఆ యొక్క పరిస్థితుల్ని మీరు రికార్డ్ చేయాలి. రికార్డ్ చేయడానికి ఫైల్ మెయింటెనెన్స్ ఎక్కడుంది? అన్ని యాప్స్కి మొబైల్ యాప్స్ వస్తాయి. అటెండెన్స్ చేయడానికి ఒక మొబైల్ యాప్, స్పెసిఫికల్లీ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి ఒక సపరేట్ మొబైల్ యాప్, స్టేట్ అంతా ఎంప్లాయీస్ అందరికీ ఒక ఒక ఎఫ్ఆర్ఎస్ యాప్, జిఎస్డబ్ల్యూఎస్కి మాత్రం డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్కి మాత్రం ఒక separate attendance app, employee mobile application సర్వేలు చేయడానికి ఒక సపరేట్ యాప్. మన లీవ్ మనం పొందుకోవడానికి మాత్రం లీవ్ అప్లికేషన్ ఉండదు, మొబైల్ యాప్. దానికోసం ఎందుకు ఉండదు మొబైల్ లీవ్ యాప్? అంటే ఎంప్లాయీ బెనిఫిట్ వచ్చే సైడ్ అక్కడ మొబైల్ యాప్స్ రావా? టెక్నాలజీ అడ్వాన్స్ అయింది కదా, ఇదివరకులా మనం ఫైల్స్ రాసుకుని మెయింటైన్ చేయాల్సిన పని లేదు కదా. There has to be leave app. ఈ A P G S W S E R P F J A C నుంచి డైరెక్టర్ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. Employee mobile app for leave application and approval అనేది మనకి రిలీజ్ చేయాలని మనం కోరడం జరిగింది. Leave online appro application approvals end to end ప్రాసెస్ని చూడడానికి మనకి లీవ్ మొబైల్ యాప్ ఒకటి రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. సో రూ రూల్ ఏం చెప్తున్నది, మన ఏదైనా లీవ్ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంటే దాని యొక్క రీజన్ రిమార్క్స్లో కంపల్సరీగా మెన్షన్ చేసి ఉండాలి. దాని మీనింగ్ ఏంటి? ఒకవేళ రీజన్ రిమార్క్స్లో మెన్షన్ చేయకపోతే it has to be auto approved.
అప్లై చేసిన ప్రతిసారి రీజన్ మెన్షన్ చేసి రాయలేరు కదా. పదిహేను లీవులు పదిహేను సార్లు అప్లై చేసి పదిహేను సార్లు ఆ పర్సన్కి లీవ్ రిమార్క్స్లో ఇవ్వను, సో అండ్ అస్తమాన పని ఉందంటే that is that is not the point కదా. There has to be mandatory entry of remarks for every refusal of a leave application. Point one. Sixty six percent of the పీపుల్తోని leave, ఇంకా లీవ్ రూల్స్ ఇంకా డీటెయిల్ కూడా వెళ్ళాలి మనం. యాక్చువల్లీ ఏంటి అనేది నేను అవుట్లైన్లో చెప్తున్నా. సిక్స్టీ సిక్స్ పర్సెంట్ నూటికి అరవై ఆరు మందితో సిస్టమ్ని రన్ చేయొచ్చు. At any point of the time thirty four percent లీవ్లో ఉండొచ్చు అనేది శాంక్షన్ ఉంది. సో అసలు ఎవరికి రిజెక్ట్ చేస్తున్నారు, ఎవరు అప్లై చేస్తున్నారు, ఎవరికి ఎన్నిసార్లు రిజెక్ట్ చేశారు, ఈ రికార్డ్ ఏది, ట్రాకింగ్ ఏది? There has to be mobile application dedicatedly for leave app leave app approval sanction end to end ఏం జరుగుతుంది, దాని స్టోరీ ఏంటి రికార్డ్ ట్రాక్ అయి ఉండడానికి, దాని రిమార్క్స్ ఏంటి ట్రాక్ అయి ఉండడానికి, ఒకవేళ రిమార్క్స్ ఫిల్ చేయకుండా రిజెక్ట్ చేస్తే, రిఫ్యూజ్ చేస్తే ఆటో అప్రూవల్ అయిపోవడానికి లీవ్ అప్లికేషన్ ఒకటి ఉండిద్ది. I'm speaking according to the nineteen thirty three leave rules, leave rules ప్రకారమే మాట్లాడుతున్నా. ఓకే అండి, నేను సొల్యూషన్స్ మాట్లాడుతున్నాను కనుక రీజన్స్ చెప్పాను. Undefined work structure, second thing undefined transfer policy లేకపోవడం, దూరం దూరం నుంచి ఎవ్రీడే లాంగ్ డిస్టెన్సెస్ వల్ల యాక్సిడెంట్స్ అవ్వడం, థర్డ్ థింగ్ అవసరత ఉన్నప్పుడు లీవ్స్ రిజెక్ట్ చేయడం. ఈ రీజన్స్తో మనకి డెత్స్ అనేవి జరగడం అనేది జరుగుతుంది. దీని సొల్యూషన్ ఏంటి? ఒకటి నేను ఆల్రెడీ చెప్పాను, లీవ్ మొబైల్ అప్లికేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆటోమే ఈ ఆటోమేటెడ్ వరల్డ్లో, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న టైమ్స్లో లీవ్ మొబైల్ అప్లికేషన్ అనేది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కంపల్సరీ, మస్ట్ అండ్ should అది. So that is one thing. Second thing వచ్చేసరికి అండి, I speak about very important thing అండి. ఇప్పుడు అనకాపల్లిలో ఇన్సిడెంట్ జరిగింది కదా, సెకండ్ సొల్యూషన్ చెప్తున్నాను. అనకాపల్లిలో ఇన్సిడెంట్ జరిగింది కదా, ఆ ఇన్సిడెంట్ మనకున్న అక్కడ ఆ గ్రౌండ్ రిపోర్ట్ మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు వచ్చింది ఏంటంటే, ఒంట్లో బాగాలేదు, హెల్త్ బాగాలేదు అని అన్నప్పుడు సెలవు అడిగితే సెలవు రిజెక్ట్ చేశారు. ఎందుకంటే దానికి ఒక రిజ దానికి ఒక ఇది లేదు, నేను ఇందాక చెప్పినట్టుగా దానికి ట్రాక్ రికార్డ్ లేదు, ఫైల్ మెయింటెనెన్స్ లేదు, ఏది లేదు, రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసినప్పుడు then cardiac arrest ఆయన చనిపోయారు ఒక టూ డేస్లోనే. That is that is that is the thing which is happened. And ఇదే పర్టికులర్ జోనల్ కమిషనర్ గారు జోన్ ఫోర్లో డిసెంబర్ ఫస్ట్ వీక్లో రెండు వేల ఇరవై రెండు, కరెక్ట్గా మూడు సంవత్సరాలు, ఇదే చలికాలం, మూడు సంవత్సరాల క్రితం zone four Suryabagh G V M C old సిటీలో వర్క్ చేస్తున్నప్పుడు సిమిలర్ ఎగ్జాక్ట్ డిటో ఇన్సిడెంట్ జరిగిందనేది రిపోర్ట్ ఉంది. అడగడము, హెల్త్కి బాగలేదు, ఫీవర్ అని అనడము, రిజెక్ట్ చేయడము, మూడు రోజుల్లో ఇదే జోనల్ కమిషనర్ చక్రవర్తి గారు అక్కడ వర్క్ చేస్తున్న టైంలో మూడు రోజుల్లో ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి శానిటేషన్ సెక్రటరీ సుభాష్ చంద్ర అని ఆయన చనిపోవడం జరిగింది. సమ్ ఎంక్వైరీ జరిగింది, క్లోజ్ అయిపోయింది, ఫైల్ క్లోజ్ క్లోజ్ అయింది. జోనల్ కమిషనర్ గారిని ఒక రెండు సంవత్సరాలు సచివాలయాలకు దూరంగా ఉంచారు. మళ్ళీ ఒక మా ఫిబ్రవరి నెల ఈ సంవత్సరం ఈ తీసుకురావడం ఇవన్నీ జరిగింది. That is a different thing. ఇక్కడ నేనంటున్న ఇష్యూ ఏంటంటే, not only particular ఈ జోనల్ కమిషనర్ గారు, ఇంకొకరు కాదు ఇంకొకరు కాదు, నేనేమంటున్నానంటే అసలు employee, state government employee, regular employee చనిపోయాడు స్టేట్లో అన్నప్పుడు వేర్ is the accountability? అంటే ఇంటర్నల్గా ఏదో ఎంక్వైరీ పెట్టుకుని రాసుకుని ఎక్కడికి పడితే అక్కడ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ టాలెంట్లు చూపించుకుని క్లోజ్ చేసేయడమా? లైఫ్ లైఫ్కి అకౌంటబిలిటీ లేదా? What I'm asking, what we're asking on behalf of A P G S W S E R P F J A Cs, state government employee చనిపోయినప్పుడు we need a judicial enquiry. It is not some internal enquiry. మాకు జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలి. డెత్ ఇది. We're not compromising for lives. We're here to serve the public, we're here to serve the organization, not to sacrifice our lives. We need a judicial enquiry. State గవర్నమెంట్లో పర్మనెంట్ అయిన ఉద్యోగి చనిపోయారనంటే అడ్హాక్గా, సుమోటోగా judicially should judiciary should involve, judicial enquiry take up చేయాలి. ఎందుకు జరిగింది, what are the reasons, and that should be the formality, protocol ప్రొసీజర్లో enter అవ్వాలి. అది దానికి ఎవరు సపరేట్ కంప్లైంట్ ఇవ్వవసరం, అప్లికేషన్ పెట్టుకోవాల్సిన లే. డెత్ జరిగిందంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆటోమేటిక్ ఇనిషియేట్ అయిపోవాలి. What are the reasons of this of the death of this employee, ఏంటేంటి కారణాలు, ఎగ్జాక్ట్ రీజన్స్ రికార్డ్ అవ్వాలి. So this has to be there. ఈ ప్రొటెక్షన్ లేకపోతే పర్మనెంట్ అయిన గవర్నమెంట్ ఉద్యోగుల జీవితాలకి, ప్రాణాలకే ప్రొటెక్షన్ లేకపోతే what is the point of that employment state గవర్నమెంట్లో ఉండి మనము? So this is the second thing. First is a leave mobile application. Second is a judicial enquiry for any death which happens in the in the environment of state government employees community. So these are the two things which we demand and on behalf of A P G S W S E R P F J A C అండి. సో అయితే లాస్ట్ పాయింట్కి వచ్చాను నేను. ఎలా సాధ్యమవుతాయి? హౌ? నేను ఒకరిని అడిగితే అవుతుందా? పది మంది అడిగితే అవుతుందా? We have to be united, we have to be united. ఇది మన రైట్స్, మన క్లెయిమ్స్. ఊపిరి, ఆక్సిజన్ పీల్చుకోవడం మన హక్కు, బతకడం మన హక్కు. We have to be united. రండి, ఈరోజు అక్కడ ఒక వ్యక్తికి జరిగింది, ముందు ఒక వ్యక్తికి జరిగింది, ఇంకొక వ్యక్తి భవిష్యత్తులో ఎవరికో జరుగుతుంది. లాటరీ కాదు ఇది. It may knock your door at any time. మీ తలుపు ఏ టైంకైనా తట్టచ్చు. ఇది తప్పు. మనం ఒక కమ్యూనిటీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆ కమ్యూనిటీని మనం భద్రత, సేఫ్ కమ్యూనిటీగా నిర్మించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఉంది. It is the default and fault from the employees side.
Be awakened. మనం గ్రాడ్యుయేట్స్ మీ, చదువుకున్న వాళ్ళమి, విజ్ఞత కలిగిన వాళ్ళమి. Prevention is better than cure. చేతులు కాలిపోయేదాకా వెళ్ళొద్దు. So set right, get up, be awakened, let's be united. A P G S W S E R P F ఉంటుంది ఫ్రంట్ లైన్లో. It will take the things forward. మనందరం కలిసి వర్కౌట్ చేద్దాము రండి. So this is the call from our side. I'm K S K Wesley, chairman, A P E R P F G A P G S W S E R P F J A C. Thank you.